రిపోర్ట్ పెట్టుకొని, ఒక బుక్ పెట్టుకొని, ఓకే ఇక్కడ ఇలా చేశాను, ఈ క్షణం నుంచి ఇలా చేయను, మళ్ళీ నెక్స్ట్ రోజు అదే తప్పు చేయొచ్చు, ఒకే రోజు మార్పు సంభవించకపోవచ్చు, బట్ పర్లేదు, గమనించడం ఇంపార్టెంట్ ఫస్ట్. ఇదే మళ్ళీ తప్పు చేసిన రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, పదోసారి, 20సారి, 30సారి, ఆ తర్వాత మెల్లమెల్లిగా రీప్రోగ్రామ్ అవుతుంది. వెంటనే బుద్ధి చెప్తా ఉంటుంది, ఇది ఏకు, ఇలా మాట్లాడకు, ఇలా ఆలోచించకు, ఇలా తిట్టకు అని చెప్పి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఫస్ట్ గమనించడం, గమనిస్తూ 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 ఉండడం. ఇట్లా మనం కొద్దిగా టైం పెట్టుకోవడం మన కోసం, అట్లీస్ట్ ఒక 5 నిమిషాలు పెట్టుకోవడం వల్ల, లేదంటే మనం ఏమైనా వాకింగ్కి వెళ్తున్నప్పుడా, లేదంటే ఒక మనం బస్సులో వెళ్తున్నప్పుడు కూడా ఒకసారి గమనించుకోవచ్చు, ఈరోజు పొద్దు నుంచి సాయంత్రం వరకు నా ఎట్లుందని చెప్పి. ఎందుకంటే చూడ్డానికి పొద్దు నుంచి సాయంత్రం వరకు నేను ఒక ఉద్యోగిని, నేను పలానా ఓ కంపెనీలో చేస్తున్నా, లేదంటే నేను నా బోళ్ళు తోమి బట్టలు ఉతికి ఇల్లు కడిగి వండి పెట్టడమే నా పని అన్నట్టు కనిపించినప్పటికీ కేవలం ఈ పాత్రలో అసలైంది అది కాదు, అసలైంది ఆత్మ పాఠాలు నేర్చుకోవడానికి. సో అట్లా చెక్ చేసుకోవడం. ఇంకా యాక్సెప్టెన్స్. కొన్నిసార్లు మనం అనుకున్న పనులు కావచ్చు, కాకపోవచ్చు. ఈరోజు మనకు కొన్ని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంగీకరించడం. చాలామందికి కళ్ళు లేవు చూడ్డానికి, అరే నాకైతే కళ్ళు ఉన్నాయి కదా. చాలామందికి నడ్దామంటే కాళ్ళు లేవు. చాలామంది తిందామంటే ఈరోజు ఆహారం లేదు, నాకైతే కాస్తుంది కదా. ఉందామంటే ఇల్లు లేదు, చూద్దామంటే టీవీ లేదు, బట్ ఇవన్నీ నాకున్నాయి కదా. ఇన్ని రకాలుగా ఉన్నాయి. ఫస్ట్ గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావం, ఇన్ని రకాలుగా అందించడం. లేదు లేదు, ఇది కావాలి, ఇది కావాలి, నా జీవితంలో అది లేదు, ఇది లేదు అనే దాంతో మనం తెలియకుండానే లేదు లేదు వద్దు అంటున్నాం అన్నట్టు భగవంతునికి. ఇక్కడ ఒక శక్తి ఎప్పుడు మనల్ని వింటూ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఒక వ్యక్తికి ఒక చిన్న ఏమన్నా పని చేస్తే కృతజ్ఞత చెప్తామో, నెక్స్ట్ టైం అయినా మంచిగా చేస్తాడు. ఎవరు నచ్చి ఒక 10 రూపాయలు ఇచ్చిండ్రు, మనం అన్నాం ఏ 10 రూపాయలు నాకు చాలదనుకున్నాం, ఇస్తాడా నెక్స్ట్ టైం 10 రూపాయలు? ఎంత అహంకారం ఆయనకి, 10 రూపాయలు ఇస్తే చాలదంటున్నాడు. అది 10 రూపాయలు ఇచ్చినాం, thank you so much అని ఒక హగ్ ఇచ్చినాం అనుకోండి, నెక్స్ట్ టైం ఆయనకు మంచిగా అనిపిస్తుంది. సేమ్ ఇదే విధంగా ఏదైతే మన దగ్గర ఉందో ఫస్ట్ thank you, కృతజ్ఞత, ఇన్ని రకాలుగా నాకు అందించిన నాకు కృతజ్ఞత. 99.99% మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ, బట్ దాన్ని గమనించట్లేదు. కొన్ని లేకపోవడం వల్ల కొన్ని పాఠాలు నేర్చుకోవచ్చు. కొన్ని జీవితాల్లో, కొన్ని జన్మల్లో ఒక మంచి రాజుగా ఉండి అన్ని భోగాలు అనుభవించి అక్కడ కొన్ని పాఠాలు ఉంటే ఆ జన్మ విసుగు రావచ్చు. ఏముంది, మా తాత ముత్తాతలు తండ్రి మస్తు సంపాదించి పెట్టారు, నాకు జీవితంలో కిక్కే లేదు, మా అయితే దీన్ని రూల్ చేయడం అంటే ఏముంది జీవితం అని అనిపించచ్చు. నెక్స్ట్ జన్మలో నేను ఇట్లా కాదు, నేను సాహసవంతమైన జన్మ తీసుకుంటా, నా కాళ్ళ మీద నేను నిల్చొని ఎన్నో కష్టాలు పడైనా సరే నేను మంచిగా నా యొక్క శక్తిని నేను అది చేస్తూ ఉంటా. ఇప్పుడు చాలామంది చూస్తూ ఉంటారు, కోటీశ్వర్ల కొడుకులందరూ వాళ్ళ శక్తిని అంత ఉపయోగించాల్సిన అవసరం లేదు.
వాళ్ళు గొప్ప పనులు చేయకపోయినా కానీ గొప్పగా ఉన్నట్టు పబ్లిసిటీ అవుతూ ఉంటారు. బట్ ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఒక ప్రపంచ స్థాయిలో తెలియాలంటే అతను లోపల ఉన్న శక్తిని ఎంత బయటకు తీయాలి, అటువంటి జన్మ తీసుకోవచ్చు. శ్రీకాంత్ బొల్లా అని కొంతమందికి తెలిసే ఉంటుంది. కళ్ళు లేవు. చిన్నప్పటి నుంచి స్కూల్లో పోతే నీకు కళ్ళు లేవు కదా వెనకాల కూర్చో అని టీచర్ అన్నాడు. మస్తు బాధ అనిపించింది, ఏడ్చేటోడట. నీకు కళ్ళు లేవు కదా అని చుట్టుపక్కల ఫ్రెండ్స్ అవహేళన చేసేటోళ్ళట. అనుకున్నాడు, నాకు కళ్ళు లేవని ఇంత నీచంగా చూస్తున్నారు కదా, నేను బాగా చదవాలి అని చెప్పి కష్టపడి చదివిండు. ఇంటర్మీడియట్ చదువుదామంటే కళ్ళు లేనోళ్ళకి ఇంటర్మీడియట్ చదివే అవకాశం లేదు అని చెప్తున్నారు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్. అప్పుడు కేసు వేసిండు, కళ్ళు లేనోళ్ళు కూడా చదవాలి అని చెప్పి కేసు వేస్తే కేసు గెలిచిండు. గెలిచిన తర్వాత ఇంటర్మీడియట్ చదివిండు. తర్వాత మొత్తానికి బీటెక్ ఏదో ఎడ్యుకేషన్ అయిపోయి తర్వాత అమెరికా వెళ్ళిండు, ఎగ్జామ్ రాసి అమెరికా వెళ్ళిండు. కళ్ళు లేవు, అమెరికా పోయి అక్కడ ఏదో చదువు చదివి తర్వాత మంచి కంపెనీలో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత మీ జాబ్ నాకు వద్దు, లక్షల రూపాయలు ఇస్తాం రా, ఎన్ని 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం నెలకంటే వద్దొద్దు. మరి ఏం చేస్తావు అంటే నా ఇండియా పోతా, పోయి ఏం చేస్తావు అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తా. కళ్ళు లేవు. నాలాంటి వాళ్ళు ఎంతోమంది దుఃఖపడుతున్నారు, ఏడుస్తున్నారు, చిన్నప్పటి నుంచి ఎంతో అవహేళనకు గురైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం ఒక కంపెనీ స్టార్ట్ చేస్తా అని ఇప్పుడు కొన్ని కొన్ని కోట్ల టర్న్ ఓవర్తో కంపెనీని నడిపిస్తున్నాడు శ్రీకాంత్ బొల్లా. కళ్ళు లేవు. అదే వ్యక్తికి కళ్ళు ఉంటే అవన్నీ సాధించటోడా? కళ్ళు లేవని తక్కువ చూపించిన వాళ్ళందరినీ ఒక మెట్లులాగా ఉపయోగించుకున్నాడు. వాళ్ళందరూ తిట్టిరు, బట్ నాలో ఉన్న శక్తిని ఆయన చెప్తా ఉంటాడు ఒక ఇంటర్వ్యూలో, నీకు ఎవరి మీద కోపం లేదా, చిన్నప్పుడు నీ ఫ్రెండ్స్ తిట్టారు, మీ టీచర్ తిట్టారు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కళ్ళు లేవు కదా బయట చెత్తబడిలో పడేసేయండి, ఏం చేసుకుంటారు కొడుకుని అన్నారు. ఏం కోపం లేదంటే, కోపం లేదు, ఎందుకు లేదంటే వాళ్ళందరూ నా గురువులే అన్నాడు. వాళ్ళందరూ అట్లా చేసిరు కాబట్టి నేను ఈ స్థానంలో ఉన్నా అన్నాడు. చూడండి, అంటే ఆ కష్టాలన్నీ అతని యొక్క సక్సెస్కే పీఠం వేసినాయి కదా. అదేవిధంగా మనకు వచ్చే చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క సవాళ్ళన్నీ మనలో ఉన్న శక్తిని బయటకు తీయడానికి, మనలో ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తీయడానికి అని ఉపయోగపడతాయి అన్నట్టు. లేకపోతే అవి రానే రావు. మనకు కష్టం వస్తుంది అంటే మన లోపల ఉన్న శక్తిని బయటకు తీయడానికి, మనకు ఒక పాఠం నేర్పించడానికి, లేదంటే వాళ్ళకు నేర్పించడానికి. ఇట్లా ఎంతోమంది వాళ్ళ జీవితాన్ని బాగా గమనిస్తే ఎంతో దుఃఖపడి కష్టపడి చావు బతుకుల్లాగా వెళ్ళిన వాళ్ళు గొప్ప సక్సెస్ ఎందుకయ్యారంటే వాళ్ళందరూ పాఠాలు నేర్పించారు. అట్లా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎన్నో పాఠాలు నేర్పించడానికి అనిపించు అనుకోవచ్చు. ఇప్పుడు చూడొచ్చు, ఏ కుటుంబంలో అయినా కానీ ఎక్కడ చూసినా కానీ వాళ్ళు అనుకున్నట్టు ఉండకపోవచ్చు. వాళ్ళు ఒకటి అనుకుంటారు, బట్ కుటుంబంలో వాళ్ళ కొడుకులు ఒకటి చేయొచ్చు, వాళ్ళ భార్య ఒకటి చేయొచ్చు, వాళ్ళకు భర్త చేయొచ్చు. వీళ్ళు అనుకున్నట్టు చేస్తే ఆ పాఠం ఉండదు. ప్లానింగ్ ప్రకారమే నేను ఈ కుటుంబంలో జన్మ తీసుకుంటా, నాకు 30 సంవత్సరాలకు నా ఫ్యామిలీకు ఇలా ఈ పాఠాలు నాకు నేర్పించు.
కాకపోతే జ్ఞానం లేనప్పుడు వాళ్ళను శత్రువులుగా చూస్తాం. జ్ఞానం ఉన్నప్పుడు ఓకే, ఏ పాఠం నేర్పిస్తున్నారు, సహనం అనే పాఠం నేర్పిస్తున్నారా, అంగీకరించడం అనే పాఠం నేర్పిస్తున్నారు. కొంతమంది మనం ఇంట్లో చెప్తే వినరు, ధ్యానం చేయమంటే చేయరు, మంచి పనులు చేయమంటే చేయరు, వాళ్ళకి ఇబ్బంది కలిగించే పనులు, చుట్టుపక్కల ఇబ్బంది వాళ్ళకి కలిగించే పనులు చేయొచ్చు. అక్కడ మనం కొన్నిసార్లు అంగీకరించడం, ఎందుకంటే ఇక్కడ ఎవరి భూమి మీద ఫ్రీ will అనేది ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది, ఎవరు ఏదైనా చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం, బట్ అనుభవిస్తారు. సో అట్లా కొంతమంది మనం చెప్పిన మారని వాళ్ళను అంగీకరించడం, వాళ్ళు ఎప్పుడు మారాలో అప్పుడు మారుతారు. ధ్యానం చేసే వాళ్ళందరూ డిగ్రీ లెవెల్లో ఉంటారు, కొంతమంది 3వ తరగతి 4వ తరగతిలో ఉంటారు. మనం ఏమనుకుంటాం, రా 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 మా క్లాస్లో వచ్చి కూర్చో అంటాం. రారు ఇక్కడికి వాళ్ళు. ఎందుకు వస్తారు? 3వ తరగతిలో ఆ పాఠాలు అన్నీ 4వ తరగతి, 5వ తరగతి, 6వ తరగతి ఇవన్నీ అనుభవాలు పొందిన తర్వాత వస్తారు. మనం అట్లా ఆత్మ దృష్టి నుంచి చూసినప్పుడు వాళ్ళ మీద కోపం రాదు, మనం చెప్పినట్టు ఇట్లేరని. ఎందుకంటే 3వ తరగతిలో ఉన్నప్పుడు వాళ్ళ పాఠాలు కరెక్టే. వాళ్ళు తాగి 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 తాగుడు మీద విరక్తి వచ్చే పాఠం నేర్చుకోవాలనుకున్నప్పుడు భూమి మీద తాగుతూ తాగుతూ తాగుతూనే ఉండొచ్చు. అంటే తాగడాన్ని ఎంకరేజ్ చేయట్లేదు, తర్వాత వాళ్ళు తాగడం నుంచి బయటపడచ్చు. ఇట్లా ఎంతోమంది వాళ్ళు ఉన్న వ్యసనాలతోని కావచ్చు, వాళ్ళు ఉన్న బుద్ధులతోని కావచ్చు, వాళ్ళు ఆ వ్యక్తి మంచోడు కాదు, ఎటువంటి బుద్ధి ఉంది అంటాం. కాకపోతే ఈ జన్మలో ఆ బుద్ధి నుంచి బయటకు రావడానికి ఆ పరిస్థితులు క్రియేట్ చేసుకుంటాడు. ఆ బుద్ధి చేసి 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 ఒక దొంగ ఉంటే దొంగతనం చేసి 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 ఎన్నో దెబ్బలు పడి అవమానానికి గురి ఎంతో టార్చర్ పొంది అసలు ఈ దొంగతనం వేస్ట్, నా కాళ్ళ మీద నేను బతుకుతా, పప్పుతో తిన్నా సరే తొక్కుతో తిన్నా సరే అనుకుంటాడు, దొంగతనాన్ని మానుకుంటాడు. అట్లా మనం ఎన్నో జన్మల నుంచి ఉన్న బుద్ధుల్ని మార్చుకోవడానికి ఈ భూమి అనే ఒక పెద్ద ప్లే గ్రౌండ్ పైన సృష్టించుకుంటున్నాం. మన ఆటకు మనమే సూత్రధారులం. ఈ పాత్రలన్నీ సృష్టించుకున్న సూత్రధారమే మనమే మనకు అర్థమవుతూ ఉంటుంది. లేకపోతే అప్పటి వరకు నా బ్రహ్మ ఇట్లా రాసిండు, వాళ్ళ జీవితం మంచిగుంది, కార్లలో తిరుగుతున్నారు, ఇద్దరు పిల్లలు, మంచిగా సెటిల్ అయ్యారు అనిపిస్తుంది. బట్ మనం ఇట్లెందుకు దిద్దుకున్నామంటే ఈ పాఠాలు మన దగ్గర ఉన్నాయి కాబట్టి. సో గొప్పగా బతకడం గొప్ప జీవితమే, గొప్పగా బతకపోవడం కూడా గొప్ప జీవితమే, డబ్బులు ఉండడం గొప్ప జీవితమే, డబ్బులు లేకపోవడం గొప్ప జీవితమే ఆత్మదృష్టి నుంచి చూసినప్పుడు. ఎందుకంటే డబ్బు లేనప్పుడు ఉండే పాఠాలు అప్పుడు ఉంటాయి. ఈ కుటుంబాల్లో అత్త కోడలు కలిసి ఉంటాయి. ఆ కుటుంబంలో ఉన్నప్పుడు కొన్ని పాఠాలు ఉంటాయి. తర్వాత ట్రాన్స్ఫర్ అయిపోయి అత్త నుంచి కోడలు వెళ్ళిపోవచ్చు, అప్పుడు కొన్ని పాఠాలు ఉంటాయి. అంటే చుట్టుపక్కల పరిస్థితులు తగ్గట్టు మన పాఠాలు ఉంటాయి అన్నట్టు. ఈ పాఠాల్లో ఈ 8 పాఠాలు: అన్కండిషనల్ లవ్, షరతులు లేని ప్రేమ, కరుణ, యాక్సెప్ట్ చేయడం, అంగీకరించడం, మనల్ని మనం లవ్ చేసుకోవడం. చాలా వరకు మనది మనం చిన్న చూపు ఉంటుంది, ఏం నేను నా కలర్ ఇట్లున్నా, నేను పొట్టుకున్నా, నేను నల్లగున్నా, నేను ఎత్తుకున్నా, నేను లావుగున్నా, ఎన్నో రకాలైన మన మీద మనకు సెల్ఫ్ లవ్, స్వీయ ప్రేమ అనేది తగ్గుతూ ఉంటుంది. నా శరీరం ఎట్లుండాలని మనమే క్రియేట్ చేసుకున్నప్పుడు ఈ కులంలో పుట్టాలి, ఈ డబ్బులు లేకుండా ఈ పరిస్థితుల్లో పుట్టాలి, ఈ యొక్క నల్ల రంగుతో పుట్టాలి, అందంగా పుట్టాలి, అందవిహీనంగా పుట్టాలి, అంగవైకల్యంతో పుట్టాలి, ఎందుకు ఎంచుకుంటున్నాం కలర్తో సహా?
ఎందుకు మనం ఆ భూమి మీదకి వచ్చే ముందే మనం ఇన్ని పరిస్థితులను క్రియేట్ చేసుకుంటున్నాం? ఎందుకంటే అవన్నీ మనకు ఉపయోగపడుతాయి కాబట్టి యాక్సెప్ట్ చేయడం. నల్లగుంటే నల్లతనాన్ని యాక్సెప్ట్ చేయడం, తెల్లగున్నా మంచిగా అందంగా ఉన్నా అందంగా ఉన్నా అనే అహంకారం నుంచి బయటపడడం. ఇట్లా ఎట్లున్నా కానీ మనం మనం ప్రేమించుకోవడం. నేను మాది చిన్న కులం అని తక్కువ అవ్వడం అవసరం లేదు, నాది పెద్ద కులం అనే అహంకారంతో అవసరం లేదు. నేను గొప్ప ఇంజనీర్ను, నేను కలెక్టర్ అని గొప్ప అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నేను చిన్న రిక్షా నడుపుతున్నా, నేను చిన్న నా జీవితం ఏముంది అనుకోవడం అవసరం. అంటే నేను ఒక ఆత్మను, నన్ను నేను ప్రేమించుకుంటున్నానని ఒక స్వీయ ప్రేమను కూడా పెంచుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. అట్లా యాక్సెప్ట్ చేయడం, అంగీకరించడం, వ్యక్తుల్ని అంగీకరించడం, కొన్నిసార్లు వ్యాధుల్ని అంగీకరించడం. వ్యాధి ఎన్నో రకాలుగా నేర్పిస్తుంది. చాలామంది ధ్యానంలోకి రావడానికి వాళ్ళ చుట్టుపక్కల ఉన్నవన్నీ సరిగ్గా లేవు కాబట్టి వస్తారు. చాలామంది వస్తే అవకాశం ఉంటుంది. కొంతమంది అనారోగ్యంతో వస్తారు, కొంతమంది అత్తాకోడళ్ళ గొడవలతో వస్తారు, కొంతమంది కొడుకులు చెప్పట్లేదని వస్తారు, కొంతమంది డబ్బులు లేవని వస్తారు. ఇవన్నీ వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకురావడానికి ఉపయోగపడ్డాయి అంటే వాళ్ళ ప్లానింగ్ అట్లున్నది. ఇక్కడికి వచ్చిన తర్వాత న్యాచురల్గానే అవి వెళ్ళిపోతూ ఉంటాయి, అవి మారిపోతూ ఉంటాయి. సో కాబట్టి అవన్నీ ప్రతి ఒక్కటి ధ్యానంలోకి వచ్చిన తర్వాత కూడా ఒకటి వస్తుంది, మళ్ళీ మళ్ళీ జీవితంలోకి సరికాంది వస్తుంది, మనకు నచ్చంది వస్తుంది అంటే అది నేర్పించడానికి వస్తుంది. అంగీకరించడం, ఏం నేర్చుకోవాలి, ఏం నేర్పిస్తుంది అని అట్లా మనం వెళ్తూ ఉండడం. కొన్నిసార్లు సరెండర్, శరణాగతి అవ్వడం. కొన్ని మనం ఏం చేసినా అనుకున్నవి కావచ్చు, కాకపోవచ్చు. కొన్ని మనం ఆడ ఏం చేయడానికి కూడా లేదు. అప్పుడు కంప్లీట్ శరణాగతి, ఏదైతే అది కానీ ఆ దైవత్వం ఈ శరీరం ద్వారా ఏదైతే ఏవించబడాలనుకుంటుందో, ఏదైతే అనుభవించబడాలనుకుంటుందో, కానీ మనం బాగా పట్టుకొని ఇలా జరగాలి అని బాగా పట్టుకున్నప్పుడే సమస్య పెరుగుతుంది తప్ప ఎలా అయినా జరగని యాక్సెప్ట్ చేస్తా, ఎలా అయినా జరగని నేను శరణాగతి అని మనం ఆ సరెండర్, శరణాగతి అయినప్పుడు కొన్ని విషయాల్లో మనలో దుఃఖం తగ్గిపోతూ ఉంటుంది అన్నట్టు. అట్లా మనం శరణాగతి అవ్వడం, ఇటువంటి ఎన్నో పాఠాలు మనకు ఎప్పుడు మనకు మన మైండ్లో ఒక కష్టం వస్తుందంటే కష్టం కనిపించదు, పాఠం కనిపించాలి. అట్లా ప్రతి ఒక్కటి మనం ఒక దగ్గర నుంచి దుఃఖం వస్తుంది ఏదో విధంగా అంటే అక్కడ ఒక పాఠం ఉండొచ్చు, అక్కడ ఒక కర్మ ఉండొచ్చు. ఆ కర్మ తీర్చుకొని పాఠం నేర్చుకుంటే రాబోయే కర్మలన్నీ గొడ్డలతో పోయేటి అన్నీ గుండె పిన్నుతో వెళ్ళిపోతాయి, పాము కాటుతో పోయేది అంతా చీమ కాటుతో అయిపోతుంది. ఆ పాఠాలన్నీ నేర్చుకోకపోతే 10th క్లాస్లో ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినా కానీ మ్యాథమెటిక్స్ మళ్ళీ చదవాలి, మళ్ళీ చదవాలి, మళ్ళీ చదవాలి, పాస్ అయ్యేంత వరకు చదవాలి. దానికోసం సంవత్సరం మొత్తం చదవాలంటే చదవాలి తప్పదు. ఒక్కసారి అవకాశం ఇస్తారు, మళ్ళీ సంవత్సరం మొత్తం చదవాలి. దాని తర్వాత అన్నీ రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత కూడా మళ్ళీ 10th class same అదేవిధంగా, అంటే అదే విధంగా ఉండదు కానీ కాకపోతే ఎగ్జాక్ట్గా మనం ఆ పాఠం నేర్చుకున్న తర్వాత ఇంటర్మీడియట్కి ప్రమోషన్ వస్తుంది, తర్వాత డిగ్రీకి ప్రమోషన్ వస్తుంది. అప్పుడు ఆత్మ పాఠాలు మారిపోతాయి, ఆ తర్వాత పరిస్థితులు మారిపోతాయి. పాఠాల మీద మన దృష్టి ఉండాలన్నట్టు. సో మళ్ళీ ఒకసారి కూడా నేను కొన్ని లిస్ట్ అవుట్ చేశాను, అది చదువుతాను, ఫోన్లో ఉంది. సో అట్లా మనం ఈ పాఠాల మీద దృష్టి పెట్టాలి.
కొన్ని బుక్స్ చదవడం వల్ల, కొన్ని బుక్స్ కాదు చాలా బుక్స్ నా జీవితంలో బాగా ఉపయోగపడిన బుక్ your souls plan, మన ఆత్మ ప్రణాళికలు. ఇది తెలుగులో లేదు బుక్ ఇప్పటి వరకు. ధ్యాన జగత్ దాంట్లో మీకు ఆత్మ పాఠాలు అనే ప్లేలిస్ట్లో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడమైంది, చూడండి. అందులో చాలా అద్భుతంగా, ఎందుకంటే మన జీవితం మొత్తం వీటి మధ్యనే తిరుగుతాయి ఆత్మ పాఠాలు. ఆ 2-3 ఆత్మ పాఠాలు. ఎందుకంటే కొంతమంది మనం చూడొచ్చు, కొంతమందికి చాలా ఓపిక ఉంటుంది, కాకపోతే ఆ వ్యక్తికి ఇంకేదో తక్కువ ఉండొచ్చు, అసూయ ఉండొచ్చు, ఇంకేదో ఉండొచ్చు. అంటే కొంతమందిలో గ్రేట్ క్వాలిటీస్ ఉంటాయి, ఇంకొంతమందిలో కొన్ని వీక్ క్వాలిటీస్ ఉంటాయి. సో మనందరం ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరూ ఎవ్వరం పర్ఫెక్ట్ కాదు ఒక విధంగా చూస్తే, మళ్ళీ ఇంకో విధంగా చూస్తే అందరం పర్ఫెక్టే, ఎవ్వరం పర్ఫెక్ట్ కాదు, మళ్ళీ అందరం పర్ఫెక్టే. ఎందుకంటే అసలు మనకి ఏమంటదు, మనం ఆత్మస్వరూపం, మనం మనసు కాదు. ఇంకో వైపు చూసినప్పుడు ఇంపర్ఫెక్ట్. మనం ఎందుకు పర్ఫెక్ట్ కాదంటే మనం మనసును పట్టుకుంటున్నాం. సో అట్లా మనం గమనించుకుంటే నాలో ఉన్న గొప్ప లక్షణాలు ఏంటి నోటి గుర్తు తెచ్చుకొని, నాలో ఉన్న సరికాని లక్షణాలు ఏంటి గమనించుకొని మనం ముందుకెళ్ళడం. ఒక వ్యక్తి వల్ల మనకి పాఠం, మనకు ఒక గుణం నచ్చట్లేదు, ఆ వ్యక్తి వల్ల నాకు ఇబ్బంది అవుతుంది, ఈ గుణం సరిగ్గా లేదు, సరిగ్గా లేదు, సరిగ్గా లేదు అని మన మైండ్ ఎప్పుడు చెప్తూ ఉందంటే మనలో ఎంతో కొద్దిగా ఆ పాఠం నేర్చుకోవాల్సి ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మనకు అద్దాల్లాగా ఉపయోగపడతారు అన్నట్టు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అద్దాలే, మనలో ఏది ఉంటే అది కనిపిస్తుంది. మళ్ళీ మంచి గుణాలు కూడా ఉంటుంది. మనం క్షమించే గుణం ఉందనుకోండి, వేరే వాళ్ళు కూడా అతను చాలా మంచోడు, క్షమించే గుణం ఉంది అతనిలో కనిపిస్తుంది. ఎందుకంటే మిర్రర్ అది కూడా మనలో ఉంది. దాన్ని ఇంకా అద్భుతంగా మనం మలుచుకోవడం. అతనికి ఎంత కోపమో తెలుసా, అంత కోపడతాడా, అన్ని మాటలు అంటాడు. అంటే మనలో కూడా ఏదో ఒక కోసాన ఆ గుణం ఉండొచ్చు. అంటే మనకి ఏదైతే మైండ్ పదే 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 ఇది సరిగ్గా లేదు అని చెప్తుందో మనలో మార్చుకోవడం స్టార్ట్ చేయాలి. మన లోపలికి వెళ్ళి దాన్ని పూర్తిగా రీప్రోగ్రామ్ చేయాలి. అప్పుడు సహజంగానే పరిస్థితులు మారిపోతూ ఉంటాయి అన్నట్టు. అయితే ఒకటి, ఆ వ్యక్తులు అప్పటి వరకు కోపంగా ఉన్న వాళ్ళు మనతో ప్రేమగా ఉండడం స్టార్ట్ చేయొచ్చు. లేదంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరి వాళ్ళైతే ఇబ్బంది అవుతుందో మన జీవితం నుంచి దూరంగా వెళ్ళొచ్చు. సో ఆ కర్మ బంధం, ఎందుకంటే ఇక్కడ చూడడానికి అంత ఒక భౌతిక శరీరం నుంచి ఏం కనిపించదు, కానీ ఒక ఎనర్జీ బాడీ నుంచి చూస్తే అంత కర్మ సంబంధాలే ఉంటాయి అన్నట్టు. ఒక వ్యక్తి ఉన్నాడంటే ఒక చిన్న చిన్న తీగల్లాగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఒక భూమి మీదకి వచ్చే ముందే సుమారు 75 అని కొంతమంది చెప్తారు, 25 అని కొంతమంది చెప్తారు. అన్ని కర్మ సంబంధాలతోనే వస్తూ ఉంటాం అన్నట్టు. అందుకే మన జీవితంలోకి ఎవ్వరూ గుడ్డిగా రారన్నట్టు, అంత ప్రీ ప్లానింగ్. 40 సంవత్సరాలకు నా జీవితంలోకి రా, నాతో ఒక 5 సంవత్సరాలు ఈ పలానా కొలీగ్గా ఉండు, ఆ తర్వాత ఈ యొక్క గుణం నాలో నేర్పివ్వు అని పెట్టుకుంటాం అన్నట్టు.
ఎగ్జాక్ట్గా అతను మనకు చెప్పినట్టుగానే 40 సంవత్సరాలు మన జీవితంలోకి వస్తాడు. అతని యొక్క చేష్టల వల్ల మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, పదే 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 వస్తూ ఉంటుంది. అక్కడ మనం గమనించుకోవాలి, ఆహా ఇతను నాకు నేర్పించడానికి వచ్చిన గురువు, నాలో ఎంతవరకు ఇంక ఈ గణాన్ని నేర్చుకోవాలి అని చెప్పి మనం ఎప్పుడు మన అంతర్ లోపలికి వెళ్తూ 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 ఉండడమే. సో ప్రతి దానికి కార్యకారణ సంబంధం ఉంది.